ఈరోజు మన బిగ్ బాస్ ప్రోమోలో చూసుకున్నట్లయితే కనుక ఆదిత్య ఓం, ప్రేరణ ఇద్దరు పప్పి గేమ్లో అవుట్ అవుతారు. దీంతో నైనిక వచ్చేసి ప్రేరణ గేమ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నానని చెప్పేసి ఆదిత్య ఓంని తొలగిస్తుంది. దీంతో అందరూ క్లాప్స్ కొడతారు ఇంటి సభ్యులందరూ. నెక్స్ట్ ప్రేరణ మళ్ళీ రేస్లో పాల్గొంటుంది. దాని తర్వాత మళ్ళీ ప్రేరణ లాస్ట్ వెళ్ళిపోవడంతో పప్పి తీసుకొని నిఖిల్ ఇంకా ప్రేరణ నిలబడతారు. అప్పుడు మళ్ళీ ఇంటి సభ్యులందరూ కలిసి ప్రేరణని రేస్లో ఉంచుతారు. ఫైనల్గా 3 మెంబర్స్ అయితే మిగులుతారు. అప్పుడు ఇంటి సభ్యులందరూ కలిసి ఒకరిని ఎంచుకోమని బిగ్ బాస్ అయితే చెప్తారనమాట. దీంతో ఇంటి సభ్యులందరూ కలిసి ప్రేరణని ఎంచుకుంటారు. దీంతో ప్రేరణ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా ఆదిత్య ఓం వచ్చేసి నేను కూడా ఒక ఫీమేల్ లీడర్ని చూడాలనుకుంటున్నాను, ఇంకా ప్రేరణ 2 వీక్స్ నుంచి చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది ఆ లీడర్షిప్ కోసం అంటూ ప్రేరణకి అందరూ కలిసి ఛాన్స్ ఇస్తారనమాట. దీంతో ఈ ప్రేరణ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంతటితో ఈ టాస్క్ ముగుస్తుందన్నమాట. ఈ వీడియోని అలా చూసి వెళ్ళిపోకోకుండా నచ్చింటే please like, share and subscribe చేసుకోవచ్చు కదండి.